ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ గారి ఆలోచనలతో కులం పునాదుల మీద ఒక నీతిని జాతిని నిర్మించలేం అన్న ఆ యొక్క ఆలోచన స్ఫూర్తిగా తీసుకుని ఒక ఏసీఎఫ్ అనే ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసిన నా తమ్ముడు దేవరాజ్ గారికి, అలాగే ఆయనకు ఆ యొక్క ఏసీఎఫ్ సంఘ బాధ్యులందరికీ కూడా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి ఈ రోజున భారత రాజ్యాంగం మీద ఒక చక్కటి ఎగ్జామ్ కండక్ట్ చేయటం, ఆ ఎగ్జామ్ గురించి రాష్ట్రం అంతా శ్రీకాకుళం నుంచి చిత్తూరు వరకు ప్రతి వాళ్ళకి కూడా ఒక ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు అనేది తెలియజేయడంలోనే వాళ్ళు సఫలీకృతులైనది నా యొక్క అభిప్రాయం. మరి అటువంటి ఒక చక్కటి కార్యక్రమానికి విచ్చేసిన మయన్మార్ నుంచి విచ్చేసిన మరి బౌద్ధ మాంక్స్కి, అలాగే మరి వెంకటేశ్వర్లు గారు, మా యొక్క స్వరూపరాణి, మా సిస్టర్ స్వరూపరాణి గారు, మరియు రత్నప్రసాద్ అన్న, వీళ్ళందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు. ఈరోజు అడ్వాన్స్డ్ బుద్ధ పూర్ణిమ ఇక్కడ జరపటం, దానికి నన్ను పిలవటం నేను మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక్కడ నేను ఒకటి చెప్పాలనుకుంటున్నాను. ఈ యొక్క భారతదేశంలో బౌద్ధం అనేది మనం చూస్తే, భారతదేశంలో బౌద్ధం అనేది పుట్టినిల్లు బౌద్ధం. మనకి ఈ రోజున మైనార్టీలుగా చెప్తున్నారు బౌద్ధాన్ని. మరి బౌద్ధంలో మన యొక్క మొత్తం భారతదేశంలో ఉన్న జ్ఞానము ఎప్పుడైనా కానీ ఉంది అంటే, బౌద్ధం ఏ రోజైతే భారతదేశంలో ఉందో ఆ రోజున భారతదేశంలో జ్ఞానం ఉండేది. నలంద, తక్షశిల లాంటి యూనివర్సిటీస్ కూడా ఈ రోజున ఇప్పటికీ కూడా ప్రపంచంలో ఫేమస్. మరి భారత రాజ్యాంగం స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం, బాబాసాహెబ్ చెప్పిన నేను ఈ యొక్క రాజ్యాంగానికి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రత్వం అనే పునాదుల మీద నిర్మించాను, దీన్ని నేను బౌద్ధం తీసుకున్నాను అనడం జరిగింది. అలాగే మన మువ్వన్నెల జెండా అశోక చక్రం, అశోక చక్రం కూడా ఈ యొక్క బౌద్ధం నుంచి వచ్చిన సామ్రాట్ అశోకుడు వాడిన అశోక చక్రం నుంచి. అలాగే మన యొక్క రాజముద్ర సారనాథ్ స్తూపం, ఇప్పుడు మూడు సింహాల బొమ్మ అన్నాం, ఆ మూడు సింహాల బొమ్మని మన యొక్క బౌద్ధం నుంచే తీసుకోవడం జరిగింది. అంటే భారతదేశం అంతా కూడా బౌద్ధమే ఉంది. ఈ రోజు ఏ దేవాలయాలు చూసినా కానీ ఆ దేవాలయాల వెనక ఉన్నదంతా కూడా బౌద్ధమే. మరి అటువంటి బౌద్ధం ఈ రోజున భారతదేశంలో అంతరించిపోయేటట్టుగా తయారు చేయటం, దాన్ని బౌద్ధం ఏమి లేదు, ఒక మైనారిటీ అని చెప్పేసి చిత్రీకరించడం జరుగుతుంది. దాని నుంచి మనం మార్చాల, భారతదేశాన్ని మనం బౌద్ధంలోకి మళ్ళీ మార్చాలి. బాబాసాహెబ్ చెప్పింది ఏంటంటే, నా యొక్క కల ఈ యొక్క భారతదేశాన్ని ప్రబుద్ధ భారతంగా మార్చాలి అని చెప్పిన బాబాసాహెబ్ యొక్క కళని మనందరం కూడా ఆచరణలో చూపించాలి. అలా ఆచరణలో చూపించాలంటే జ్ఞానం ఒకటే మార్గం. ఆ జ్ఞానాన్ని మనమంతా కూడా దాన్ని నిరంతరం అధ్యయనం చేస్తూ ఉండాలని, అలాగే మరొకసారి మీ అందరికీ కూడా బుద్ధ పూర్ణిమ అడ్వాన్స్డ్ శుభాకాంక్షలు తెలియజేస్తూ నాకు ఈ సమయం ఇచ్చినందుకు మా యొక్క సుబ్బారావు అన్న గారికి, ప్రతి సుబ్బారావు గారి గురించి యాక్చువల్గా నేను కట్టిన రాజగృహలో ఎక్కువ ఫుల్ఫిల్ అయింది సుబ్బారావు అన్న గారి యొక్క క్లాసెస్ తోటే. ఆయన ఆపమని చెప్తున్నారు నన్ను. కాకపోతే ఏంటంటే వ్యక్తిత్వ వికాసం అనేది ఆయన యొక్క క్లాసులో నేను ఎక్కువగా చూశాను. మరి అటువంటి క్లాసులు ఇంకా ఎక్కువ జరపాలని, భారతదేశంలో బౌద్ధం పర్యటనని ఆశిస్తూ thank you very much. జై భీమ్.